అనుకుంటా, ఏమండి మీరు కాఫీ తాగరా అన్నారు. సార్ నేను తాగుతాను, కానీ నేను శాసనసభ్యుడు అయినప్పటి నుంచి ఏమి ప్రభుత్వానికి సంబంధించి తీసుకోకూడదనే ఒక నియమం పెట్టుకొని ఇంతవరకు చుక్క నీళ్లు తాగలేదు, జీడిపప్పు నోట్లో పెట్టుకోలేదు, అట్లాగే కాఫీ తాగట్లేదన్న. ఆయన నుండి నేను హోస్ట్ చేస్తున్న కార్యక్రమం అని చెప్పి ఆయన చేతిలో కప్పు తీసుకొని నా చేతిలో పెట్టి మీరు తాగాల్సిందే నా కోసం అంటే ఆ ఒక్కసారే కాఫీ తాగా. నిజాయితీగా ఉన్నా, నిజాయితీగా నా పని చేశా. ప్రతిపక్షాలు 100 రాళ్లు వేయొచ్చు, కానీ నన్ను గెలిపించిన నా ప్రజలు నాకు పూలు వేశారు, ప్రజాస్వామ్యంలో రాళ్లు వేశారు. ఎన్నో కష్టాలు, నిట్టూర్పులు, నిరసనలు, ఇబ్బందులు ఇంత దూరం సాగించాం. చరిత్రలో నాదొక పేజీలో కావచ్చు, ఒక లైన్లో కావచ్చు ఉంటుంది, ఉండాలని ఆకాంక్షిస్తూ నాకు అన్ని రకాలుగా సహకరించిన ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా భవిష్యత్తు ఏంటనేది కాలమే నిర్ణయిస్తుంది. కొంత ప్రజాప్రతినిధులుగా ఇప్పుడున్న సమకాలీన వ్యవస్థలో ఇబ్బంది పడతా ఉన్నాం, అది కూడా కొంచెం కష్టమైన పరిస్థితి అని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే గ్రామంలో కొన్ని వందల మంది ఉంటే ఒకళ్ళు ఆరో మన మనసుని కష్టపెట్టేట్టుగా కూడా ప్రవర్తించినా అది తట్టుకోలేకపోతా ఉన్నాం. ఉదయం నుంచి రాత్రి దాకా ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తా ఉన్నా కూడా మనకి పూలు పడే దగ్గర పూలు పడతా ఉన్నాయి, రాళ్ళు పడే దగ్గర రాళ్ళు పడతా ఉన్నాయి. సరే, ప్రజాస్వామ్యంలో పూలని రాళ్ళని అన్ని సమానంగా తీసుకోవాలి. నేను పుట్టిన 2 నెలలకే మా నాన్నగారు సర్పంచ్, 2 సంవత్సరాలకి ఎమ్మెల్యే, తర్వాత నా చిన్న వయసులోనే మంత్రులు గింత్రులు ఎన్ని 55 ఏళ్ల బట్టి మా ఇంట్లో రాజకీయం నడుస్తానే ఉంది, చూస్తానే ఉన్నాం. కానీ అప్పటికి ఇప్పటికీ మార్పులు వచ్చినాయి. ఏదైనా పెద్ద ఆయన గ్రామంలో ఈరోజు ఆయన చేతులతో మొదలెట్టిన ఒక మొక్క, ఒక వ్యవస్థ, ఒక సంస్థ ఈ రోజు మళ్ళీ నా చేతులతో పునర్నిర్మించి ప్రారంభించడం, దాని అందరికీ మీరు సాక్షిభూతులు కావటం నాకు మనసా వాచ చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ.